Hi viewers, welcome to my channel. Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కొద్ది రోజుల్లోనే దసరా పండగ రాబోతుంది. అయితే ఈ దసరాలోపు నిజంగా జరిగిన ఈ అమ్మవారి కథను వింటే చాలు, మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఇది నిజానికి కథ కాదు, నిజంగా జరిగింది. చాలా ఆసక్తిగా ఉంటుంది, చివరి వరకు వినండి. అప్పట్లో గాజులు షాప్కి వెళ్ళి కొనుక్కునేవారు కాదు, గాజులు అమ్ముకునేవారు. ఊరికి వచ్చి తిరిగి అమ్మేవారు. అనగనగా రామాపురం అనే ఊరిలో గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు దుర్గారావు. దుర్గామాత భక్తుడు. ఈయన రోజుకో ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు. ఎల్లప్పుడూ కూడా ఆ దుర్గామాతనే స్మరిస్తూ ఉండేవాడు. ఇతను ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అనే పిలిచేవాడు. ప్రతి స్త్రీని దుర్గామాతగానే భావించేవాడు. దుర్గారావు ఒకరోజు గాజుల పెట్టెను ఎత్తుకుని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళుతూ ఉండగా మార్గ మధ్యలో నిర్జన ప్రదేశంలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకుని కనిపించింది. ఆమె ముత్తైదువు. చక్కగా ముక్కు పుడక, కాళ్లకు పసుపు, నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది. ఆ అమ్మాయి దుర్గారావును దగ్గరకు పిలిచి, నాకు గాజులు వేస్తావా అని అడిగింది. అప్పుడు దుర్గారావు తన గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులను చేతి నిండా వేయించుకుంది. అప్పుడు ఆ అమ్మాయి దుర్గారావుతో, నేను మా అత్తవారి ఇంట్లో ఉన్నాను, నువ్వు గోపాలపురం వెళ్తూ ఉన్నావు కదా, శివాలయం పక్కన ఒక పెద్ద అరుగుల ఇల్లు ఉంటుంది, ఆ ఇల్లు మాదే. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు, నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెప్పింది. మా నాన్నగారికి నా మీద కోపముంది, మాకు అమ్మాయి లేదు అని అన్నా అంటాడు. అప్పుడు మా దేవుని గదిలో ఒక పాత కుంకుమ భరిణ ఉంది, అందులో ఒక కాసు ఉంది, అది తీసి ఇవ్వమన్నాను అని చెప్పు. దానికి మా నాన్న కుదరదంటాడు. అయినా సరే గట్టిగా పట్టుకో, కాసు తీసుకోనిదే అస్సలు వదలకు అని ఆమె దుర్గారావుతో చెబుతుంది. అప్పుడు దుర్గారావు సరే అని అక్కడి నుండి గోపాలపురం వెళ్తాడు. ఆ ఊరిలో శివాలయం పక్కన ఉన్న పెద్ద అరుగుల ఇంటికి వస్తాడు.
ఆ ఇల్లు చూడడానికి పెద్దదే అయినా చాలా పేదరికంలో ఉంది. ఆ ఇంటి ముందు వేద విద్యార్థులు కనిపిస్తారు. దుర్గారావు ఇంటి యజమానిని పిలిచి, అయ్యా, చెరువు దగ్గర మీ అమ్మాయి గాజులు వేశాను, మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది. నాకు త్వరగా డబ్బు ఇప్పిస్తే వెళ్తాను, ఇంకా ఊరంతా తిరిగి గాజులు వేయాలి అని అంటాడు. దానికి రామకృష్ణ పండితుడు ఆశ్చర్యపడి, నాకు అస్సలు ఆడ సంతానమే లేదు, నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అని అంటాడు. దుర్గారావు శివాలయం పక్కన రామకృష్ణ పండితులు అంటే మీరే కదా అని అంటారు. దానికి రామకృష్ణ పండితుడు అవును నేనే అంటాడు. దానికి దుర్గారావు, అయ్యా, ఏవైనా గొడవలు ఉంటే మీలో మీరు చూసుకోవాలి, చాలా లక్షణమైన అమ్మాయిని కాదనుకుంటున్నారా, అలాగే అంటారని మీరు అమ్మాయి కూడా చెప్పింది, నా డబ్బులేవో నాకు ఇప్పిస్తే వెళ్ళి నా పని నేను చూసుకుంటాను అని అంటాడు దుర్గాదాస్. దానికి రామకృష్ణ పండితుడు, నాకసలు అమ్మాయిలే లేరు, ఎవరికో గాజులు వేసి నన్ను డబ్బులు అడగడం ఏంటి అని దుర్గాదాస్తో వాదిస్తాడు. అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లుగా గమనించిన చుట్టుపక్కల వారు అక్కడికి వస్తారు. దుర్గారావు అంటాడు, మీరు భలేవారు, ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కూతుర్ని కాదనుకుంటారా? అమ్మాయి నాతో అక్కడే చెప్పింది మీరు ఇలా అంటారని. అయ్యా, మీ అమ్మాయి నాతో చెప్పింది మా నాన్న దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని, ఎట్టి పరిస్థితుల్లో డబ్బు తీసుకోకుండా వెళ్ళకండి అని. మీ పాత పూజా గదిలోని కుంకుమ భరణిలో కాసు ఉంటుందని నాతో చెప్పింది, ఆ కాసైనా తెచ్చి ఇవ్వండి అంటాడు దుర్గాదాస్. అప్పుడు రామకృష్ణ పండితుడు, మా దేవతా మందిరంలో అసలు కుంకుమ భరణ లేనే లేదు, ఇంకా కాసు ఎక్కడిది అంటాడు. మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా అంటాడు దుర్గారావు. చుట్టుపక్కల వాళ్ళు కూడా దుర్గారావు మన గ్రామానికి ఎప్పుడు వచ్చేవాడే, ఒక్కసారి మీ దేవతా మందిరంలో కుంకుమ భరిణ ఎక్కడుందో చూడండి అని రామకృష్ణుడితో అంటారు. ఈ తతంగమంతా వింటున్న పండితుడి తల్లి పూజా మందిరంలో ఎక్కడో చిన్న మీట ఉన్నట్లు దాన్ని నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుందిరా, ఒక్కసారి బాగా చూడు, అందులో కుంకుమ భరిణ ఉండవచ్చు అంది ఆ వృద్ధురాలు. అప్పుడు కొద్దిసేపు వెతికాక ఒక చిన్న మీట కనిపిస్తుంది. దాన్ని తాకగానే ఒక కుంకుమ భరిణ బయటకు వస్తుంది. ఆ కుంకుమ భరిణలో ఒక చిన్న అమ్మవారి ప్రతిమతో పాటు ఒక బంగారు కాసు కూడా ఉంటుంది. అప్పుడు రామకృష్ణుడు మనసులో, అక్కడ అసలు ఇక్కడ కుంకుమ భరిణ ఉన్న విషయం నాకు ఇంతవరకు తెలియదు, నా తల్లి కూడా ఇంతవరకు నాతో చెప్పలేదు, నా తల్లికి తెలిసిన ఈ విషయం ఆ అమ్మాయికే ఎలా తెలిసి ఉంటుందో అని ఆలోచిస్తాడు.
రామకృష్ణుడు. కుంకుమ భరణిలో చెయ్యి పెట్టగానే ఒక బంగారు కాసు తలుగుతుంది. వెంటనే ఆ కాసును బయటకు తీస్తాడు. ఆ తర్వాత ఇంకొకసారి కుంకుమ భరణిని చేయి పెడతాడు. మళ్ళీ ఇంకో కాసు వస్తుంది. ఇలా చెయ్యి పెట్టిన కొద్దీ కాసులు వస్తూనే ఉంటాయి. రామకృష్ణుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతాడు. అప్పుడు ఆ కాసును తన తల్లికి చూపిస్తాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఇది మా తాతగారి కాలానికి చెందింది. ఈ కుంకుమ భరణిలో అమ్మవారి ప్రతిమను ఉంచి మా తాతగారు ఈ ప్రతిమను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో అర్చించేవారట. తరువాతి కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానివేశారు అని ఆ వృద్ధురాలు చెబుతుంది. అప్పుడు ఇంటివారు అందరూ కూడా ఆ పూజా మందిరం నుంచి కాసులు తీసుకుని బయటకు వచ్చి, దుర్గారావు, నువ్వు ఎవరిని చూసావో ఆ అమ్మాయిని మాకు చూపిస్తావా అని అడుగుతారు. బంగారు కాసులతో బయటకు వచ్చిన రామకృష్ణుడిని చూసి ఊరంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు దుర్గారావు ఊరు వాళ్లను మరియు రామకృష్ణుడి కుటుంబాన్ని చెరువు దగ్గరకు తీసుకొని పోతాడు. ఇక్కడే ఆ అమ్మాయిని చూశాను అని చెప్తాడు. కానీ ఆ చెరువు పక్కన ఎవ్వరూ కూడా కనిపించరు. ఆ చెరువు చూడడానికి పద్మాలతో నిండిన సరోవరంలా కనిపిస్తుంది. అందరూ కొద్దిసేపు వెతికాక ఎవరో చెరువులోకి వెళ్ళినట్లు అడుగులు కనిపిస్తాయి. అడుగులు చెరువు నుండి బయటకు వచ్చినట్లు మాత్రం లేవు. అప్పుడు ఊరి వాళ్ళు దుర్గారావుతో, వాళ్లకు అసలు అమ్మాయిలే లేరు, అయినా నీటి కోసం ఇంత దూరం ఎవరు కూడా రారు అని అంటారు. అప్పుడు దుర్గారావు, అమ్మ దుర్గమ్మ, వీళ్ళకిప్పుడు ఆ అమ్మాయి కనబడితే తప్ప ఎవ్వరూ కూడా నా మాట నమ్మరు. ఊరు వాళ్ళ దృష్టిలో నేను అబద్ధాల వాణ్ణి అవుతాను అని బాధపడుతూ చెరువు వైపు దుర్గామాత అని గట్టిగా మొరపెట్టుకుంటాడు. అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటకు వస్తాయి. రెండు చేతులకు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులు కనిపిస్తాయి. దుర్గారావు ఆ దృశ్యాన్ని, అద్భుతమైన ఈ సన్నివేశాన్ని చూసి స్పృహ తప్పి పడిపోతాడు. ఈ సన్నివేశాన్ని ఊరంతా కూడా చూస్తుంది. ఊరంతా మొక్కుతారు. అప్పుడు అందరూ అనుకుంటారు, చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్న అమ్మవారిని పూజించడానికి ఆ దుర్గామాతే స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని అనుకుంటారు. అప్పటి నుంచి రామకృష్ణుడు వారి కుటుంబం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడం ప్రారంభించారు. ఆ కుటుంబం ఆ అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లింది.
అమ్మవారు తనకు తాను పూజలు జరిపించుకోవడానికి ఇలా గాజులమ్మే అతనికి కనిపించిందని ఊరంతా భావించారు. ఈ గాజులమ్మే వ్యాపారికే అమ్మవారు ఎందుకు కనిపించారంటే ఆయన పెద్ద పెద్ద పూజలు హోమాలు ఏమీ చేయలేదు. కానీ ఎప్పుడూ దుర్గామాత అనే తలుచుకుంటూ ఉండేవాడు. ప్రతి స్త్రీని దుర్గాగానే భావించేవాడు. ప్రతి స్త్రీని దుర్గా అనే పిలిచేవాడు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే నిజమైన భక్తి కలిగిన వారికే అమ్మ సాక్షాత్కరిస్తుంది. ఈ కథను దసరాలోపు లేదా దసరా రోజు వింటే అమ్మవారి అనుగ్రహం కలిగి ఆమె కృప మీ మీద పడి మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. పనులు ఈ జరిగించే ముందు చేయకూడని దీపం వెలిగించే ముందు నుదుట బొట్టును ధరించి ఉండాలి. బొట్టును ధరించకుండా దీపాన్ని వెలిగించడం అశుభం. తడిగా ఉన్నప్పుడు దానిలో నూనె పోసి దీపాన్ని వెలిగించడం అశుభం. ప్రమిద పూర్తిగా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే దీపంలో నూనె పోసి వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం యొక్క నూనెలో చేతివేళ్లను పెట్టడం అశుభం. దీపాన్ని వెలిగించే సమయంలో దిక్కులు చూస్తూ ఇతరులతో మాట్లాడుతూ అశ్రద్ధగా వెలిగిస్తే పూజలో భక్తి లోపిస్తుంది. పూర్తి ఏకాగ్రతతో దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించిన వెంటనే దీపానికి నమస్కరించాలి. అలాగే పూజ ముగించిన తరువాత దీపానికి మరొకసారి నమస్కారం చేయాలి. దీపం కొండెక్కితే అది అశుభానికి కారణంగా భావించరాదు. మళ్ళీ దీపాన్ని వెలిగించి పూజను మళ్ళీ మొదటి నుండి భక్తితో ప్రారంభించమని అర్థం. దీపం యొక్క జ్యోతి వెలుగుతూ ఉన్నప్పుడు మిగిలినవన్నీ దీపం యొక్క జ్యోతి నుండి మాత్రమే వెలిగించాలి. దీపం వెలుగుతూ ఉన్న సమయంలో దీపం యొక్క నూనెలో పసుపు కుంకుమలు వేయరాదు, అది దోషము. దీపమును వెలిగించిన తర్వాత ఆ దీపపు కాంతిలో ఇష్టదైవం యొక్క రూపాన్ని ధ్యానం చేసి పూజ చేస్తే ఆ పూజ వెంటనే ఆ దేవత యొక్క పాదముల వద్దకు చేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై దుర్గామాత అని తప్పక కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.